హాయ్ అండి, నమస్తే. ఈరోజు బీట్రూట్ ఫ్రై ఎలా చేయాలో చూపిస్తాను. అందుకు కావలసిన పదార్థాలు ఉప్పు, పసుపు, కారము, వెల్లుల్లిపాయలు కారం కలిపి దంచి వేయాలి. ఇప్పుడు బీట్రూట్ ముక్కలు కూడా కట్ చేసి పెట్టుకున్నాము. పొయ్యి మీద కళాయి పెట్టుకొని, స్టవ్ మీద కళాయి పెట్టుకొని, స్టవ్ ఆన్ చేసుకొని తగినంత వరకు ఆయిల్ పోసుకొని అందులో తాలింపు దినుసులు, ఎండుమిరపకాయలు వేసాను. ఇప్పుడు సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసాను. ఇవన్నీ ఉల్లిపాయ ముక్కలన్నీ దోరగా వేయించిన తర్వాత బీట్రూట్ ముక్కలు వేసుకోవాలండి. బీట్రూట్ ముక్కలు మొత్తం 70% ఉడికే వరకు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ముక్కలన్నీ నూనె ఆయిల్ కింద ముక్కలు ఉడికితే పైన ఉడకవు కదా, అందుకని ముక్కలు కలుపుతూ ఉండాలి. 5 మినిట్స్కి ఒకసారి తీస్తూ కలుపుతూ ఈ విధంగా 10 to 20 minutes వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు 70% బీట్రూట్ ముక్కలు ఉడికాయి. అందులో పసుపు ఒక అర స్పూను, ఒక స్పూను సాల్ట్ వేసాను. ఈ విధంగా మొత్తం కలుపుకోవాలి. ముక్కలన్నిటికీ పసుపు ఉప్పు పట్టే విధంగా కలుపుకోవాలి. వెల్లుల్లిపాయలు దంచి అందులో కారం కలిపి వేస్తున్నానండి. అది ముద్ద చేశాను. ఇది జీలకర్ర కూడా వేసుకోవచ్చు. నేను వెల్లుల్లిపాయ కారం వేసాను. వేసి ముక్కలన్నిటికీ కారం పట్టే విధంగా బాగా తిప్పుకొని కలుపుకొని ఒక 10 మినిట్స్ పాటు ఉడికించాలి. ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలి. 5 మినిట్స్ ఒకసారి మూత తీసి మొత్తం కలుపుకుంటూ ఉండాలి. ముక్క ఉడికిందో లేదో చూసి ముక్కను కట్ చేస్తే ఉడికిపోతుందండి. ముక్క కట్ అయితే ఉడికిపోతుంది.
అంతేనండి, బీట్రూట్ ఫ్రై రెడీ అయిపోయింది. ఈ బీట్రూట్ ఫ్రైలో చివరిలో కొంచెం కొత్తిమీర, కరివేపాకు వేసుకొని దింపేసుకోవాలి. బీట్రూట్ ఫ్రై చాలా హెల్త్కి మంచిదండి, రక్తం బాగా పడుతుంది, మంచి ఐరన్ రిచ్ ఫుడ్. రక్తం లేని వాళ్ళు వారానికి ఒకసారి 2-3 సార్లు తినొచ్చు, ఏం కాదు. నేను ఇక్కడ కరివేపాకు వేస్తున్నానండి. కూర రెడీ అయిపోయింది కదా, కరివేపాకు వేసాను. అంతేనండి, సర్వ్ చేసుకోవడమే. Thank you for watching. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకో.